వరంగల్ జిల్లాలోని పోచమ్మ మైదానంలో ఉన్న రాణి రుద్రమదేవి విగ్రహానికి బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్ నేతృత్వంలో బీజేపీ నేతలు పాలాభిషేకం చేశారు. నిన్న రాణి రుద్రమదేవి విగ్రహానికి ఎమ్మెల్సీ కవిత పూలమాల వేశారు. దీంతో విగ్రహం అపవిత్రమైందని బీజేపీ నేతలు పాలాభిషేకం చేసి శుద్ధి చేశారు. మామునూరు విమానాశ్రయానికి రాణి రుద్రమదేవి పేరు పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మన తెలంగాణ లిక్కర్ రాణి, అవినీతిమయమైన కల్వకుంట్ల కుటుంబం ఆడబిడ్డ ఈరోజు వరంగల్ పర్యటనలో భాగంగా వరంగల్ రాణి రుద్రమదేవి గారి విగ్రహాన్ని తాకి వారికి పూలమాల వేయడం జరిగింది. మహిళా లోకానికే ఒక అప్రతిష్ట పాలు, అవమానపరిచి ఢిల్లీలో మద్యం కుంభకోణంలో ఇరుక్కుపోయిన మన తెలంగాణ లిక్కర్ రాణి ఈరోజు కాకతీయుల వీరనారి ధైర్యశాలి తన పసి పాప బిడ్డను నడుము కట్టుకొని పరిపాలన సాగించి ఎన్నో గెరిల్లా యుద్ధాలు చేసిన రాణి రుద్రమాదేవి గారి విగ్రహాన్ని తాకడం మనకు ఆ తాకిన విగ్రహం అప్రతిష్ట పాలైనట్టే. అదేవిధంగా ఆ విగ్రహాన్ని శుద్ధి చేసడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా మరియు మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణలో అవినీతి చేస్తూ ఢిల్లీ దాకా అనేక కుంభకోణాలలో ఇరుక్కపోయి ఒక మహిళ అయిన కవిత ఈరోజు లిక్కర్ కుంభకోణంలో దేశంలోనే ఈ తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా కుంభకోణం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు వచ్చి రాణి రుద్రమదేవి గారి విగ్రహం తాకడం అనేది మన అందరికీ కూడా ఒక మచ్చ. కాబట్టి ఆ మచ్చను మేము మలిపేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ మోర్చాల ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈరోజు ఒకవైపు కేటీఆర్, ఒకవైపు కవిత, వారిద్దరు కూడా ఒకే కుటుంబంలో ఉన్నారు. వారు కేవలం ప్రజలను మైండ్ డైవర్షన్ చేసి ఈ స్థానిక ఎన్నికలలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ గెలవడం కోసం వాళ్ళు రాష్ట్రంలో పర్యటన చేస్తున్నారు. వాళ్ళు ఏదైతే వారి ఇద్దరి మధ్య ఉన్న గొడవలు అనేది అది ప్రజలను మభ్యపెట్టడమే తప్ప మా కుటుంబం మొత్తం కూడా కలిసికట్టుగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎలాంటి తగాదాలు లేవు. ఓన్లీ ప్రజల యొక్క వాళ్ళ అవినీతిని డైవర్సిఫికేషన్ చేయడం కోసం చేసే ప్రక్రియ. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలి. కవిత తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా అక్కడి ఆడపడుచులందరూ కూడా ఆ ప్రాంతాన్ని శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కవిత గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు లిక్కర్ కుంభకోణంలో సంపాదించిన డబ్బులన్నీ కూడా తెలంగాణ ఆడపడుచుల అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలి. అదేవిధంగా మీరు వెంటనే దానికి సంబంధించి కేసు వివరాలను కూడా సిబిఐకి అప్పచెప్పేసి మీరు మీ నిర్దోషితనాన్ని రుజువు చేసుకోవాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలియజేస్తూ, వరంగల్కి ఎప్పుడైనా మీరు వస్తే ఇదే విధంగా మహిళా లోకం బుద్ధి చెప్తుందని తెలియజేస్తూ, ఖబర్దార్ కవితక్క.